హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక వీడియో మళ్ళీ పట్టుకొచ్చేసాను. ఇది వచ్చేసరికి టేక్ డోర్లు చూడండి. మీరు టేక్ డోర్లు అనేది ఈ విధంగా మంచిగా పేపర్ వేసుకోవాలి, ఇట్లా లైన్స్ అన్నీ బయట వచ్చేదాకా. మీరు చూడొచ్చు, గ్రైండ్స్ అనేది చాలా మంచిగా కనిపిస్తున్నాయి. నెంబర్ వన్ చెక్క ఇది చూడొచ్చు. మంచిగా పేపర్ వేసుకున్న తర్వాత షీలర్ తీసుకొని మంచిగా షేడ్ చేసుకోవాలి. షేడ్ చేసుకుంటే ఇట్లా ఒకే ప్యాటర్న్లో వచ్చేస్తాయి. తర్వాత మళ్ళీ షీలరు మూడు నాలుగు కోట్లు ఎక్కించుకోవాలి, స్మూత్ ఫినిషింగ్ అనేది వస్తుంది. తర్వాత మీరు పాలిష్ చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. చూసుకోవచ్చు, గ్రైన్స్ అనేది చాలా మంచి నీట్గా కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా మీరు చేసుకోవాలి. చెక్క అనేది క్రాకులు అవి రాని చెక్క మంచిది చూసుకోవాలా. చూసుకోవచ్చు, మంచి లైన్స్ ఉన్నాయి చెక్కలో. మా వీడియో మీకు ఎక్కడ నచ్చినా లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేస్తారని కోరుతున్నాము. చూసుకోవచ్చు, మంచి చెక్క ఇదైతే అంతా పేపర్ వేసి చేసి ఉన్నారు, చూసుకోవచ్చు.